హలో అండి, ఈరోజు సండే స్పెషల్ ఏంటంటే prawns biriyaani. నేను ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను. ఇంకా ఎలా వస్తుందో ఏదో అనేసి కొంచెం డౌట్తోనే ఉన్నాను. ఇంకా చాలా బాగా కుదిరింది బిర్యానీ అయితే, చాలా సూపర్గా అయితే ఉంది. నేను ఎప్పుడు నాన్ వెజ్ చేసినా ఏదో ఒక వంక చెప్తానే ఉంటారు, ఇది బాగాలేదు అది బాగాలేదు అనేసి. కానీ ఈ prawns biriyaani మాత్రం చాలా బాగుంది చాలా బాగుంది అనేసి తింటా ఉన్నారనమాట. ఇంకా పెద్దోడు కూడా బాగుందని తింటున్నాడు. ఒకసారి బిర్యానీ ప్రాసెస్ అయితే చూసేద్దాము. మిక్సీ జార్ తీసుకొని అందులో అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసి బాగా పేస్ట్ అయితే చేసుకోవాలి. నేనైతే వన్ కేజీ prawns ఇంకా క్లీన్ చేసి అయితే తీసుకున్నాను. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ వేసి బాగా కలపాలి. హాఫ్ అన్ అవర్ వరకు మేనేజ్ చేసుకుందాము. నెక్స్ట్ రైస్ కూడా తీసుకుంటున్నాను. వన్ కేజీ ప్రాన్స్కి హాఫ్ కేజీ రైస్ అయితే తీసుకుంటున్నాను. ఇంకా నార్మల్ రైస్తోనే చేస్తున్నాను. ఇంకా రైస్ని కూడా క్లీన్ చేసి హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకోవాలి. గ్యాస్ మీద కుక్కర్ పెట్టి అందులో ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత బిర్యానీకి కావాల్సిన మసాలాలు ఉంటాయి కదా, వన్ బై వన్ అయితే వేస్తున్నాను. ఇంకా చెక్క, మొగ్గ, సాజీరా, ఫ్లవర్స్, లవంగాలు అదనమాట. ఇంకా అవన్నీ వేసిన తర్వాత ఆనియన్ ఉంది కదా, ఆనియన్ అయితే వేస్తున్నాను. ఆనియన్ అనేది బ్రౌన్ కలర్లో వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్ అనేది ఇలా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత టమోటాను కూడా యాడ్ చేసుకోవాలి. టమోటాను కూడా బాగా వేగనివ్వాలి. టమోటా అనేది ఇలా వేగాక prawns అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలన్నమాట. అందులో కారం, ధనియాల పొడి, గరం మసాలా, బిర్యానీ మసాలా, ఇంకా పెప్పర్ పొడి కూడా వేసుకుంటున్నాను. ఇంకా పెప్పర్ పొడి కూడా వేసుకుంటే కొంచెం ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుందన్నమాట. కొంచెం సాల్ట్, పుదీనా వేసి ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. ఇంకా మూత పెట్టి విజిల్ రాకుండా అయితే ప్రాన్స్ని ఉడికించుకోవాలన్నమాట. చూడండి, ఇలా prawns అనేది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు రైస్ అయితే యాడ్ చేసుకోవాలి.
ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. నెక్స్ట్ వాటర్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ కేజీ రైస్ అంటే నేను ఫైవ్ కప్స్ రైస్ అయితే వేసాను. ఎయిట్ కప్స్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా మీరు ఏ కప్పులో వేసుకున్నా ఈ కొలతను బట్టి అయితే వేసుకోవచ్చు. ఫైనల్గా కొత్తిమీర వేసి మూత పెట్టేసి హై ఫ్లేమ్లో అయితే పెట్టేయాలన్నమాట. త్రీ విజిల్స్ వచ్చే వరకు పెట్టాలి. బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. ఒకసారి ఇలా కలుపుకోవాలి. టేస్ట్ ఇంత బాగా వస్తుందని నేనైతే అనుకోలేదు. మీరు కూడా ట్రై చేసి నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.